UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
చాలా అంటే ఒక విమెన్గా మీరు ఈ సినిమా ఇండస్ట్రీలో ఇన్ని సంవత్సరాలు ఉండడం, 1000కి పైగా సినిమాలు ఆల్ లాంగ్వేజెస్లో చేయడం అన్నది చాలా గొప్ప క్రైటీరియా అమ్మ. ఎందుకంటే అప్పట్లో తారా మాస్టర్ వాళ్ళందరూ ఉన్నారనుకోండి, but you are still there. Cinema కూడా డైరెక్ట్ చేశారు, ఇంకా చేయబోతున్నారు. That is your record in fact.
Thank you, thank you.
అంటే విమెన్ కొరియోగ్రాఫర్స్ లో ఇన్ని సినిమాలు చేసిన వాళ్ళు చాలా తక్కువ అని నేను అనుకుంటున్నాను.
అవునవును.
అంతే కదండి?
అవును.
అసలు మీ జర్నీ ఎలాగనిపించిందండి మీకు ఒక విమెన్ గా?
చాలా బ్యూటిఫుల్ జర్నీ అండి. ఎందుకు చెప్తానంటే, మనం నేను ప్రేమించి వచ్చాను. డాన్స్ అనేది చిన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్. 5 ఏళ్ల పాపప్పటి నుంచే డాన్స్ నా లైఫ్. సో దీంట్లోనే రావాలి, దీంట్లోనే రాణించాలి అన్న నా కల నెరవేరింది. దానికి తోడు ఇన్నేళ్ళు మీరు అన్నట్టు ఇంత లైఫ్ చూడడానికి కూడా నాకు ఒక స్పాన్ భగవంతుడు కల్పించడం కూడా ఆయన కృప. మేబీ నా హార్డ్ వర్క్ ఉండొచ్చు కూడా, అవి లేకపోతే ఎవరు గెలవలేరు కూడా. సో అవి రెండు నాకు సొంతమైన దానివల్ల భగవంతుడి దయవల్ల ఈ రోజు వరకు కూడా ఏదో ఒకటి చేస్తున్నానంటే అదంతా ఆయన కృప అండి. అంటే చాలా జెన్యున్ గా, అంటే లేడీ మీరు అన్నట్టు లేడీ రావడం అనేది కష్టం అన్నారు కదా,
కష్టమే కదండి, ఇప్పుడు నార్మల్ గా జెంట్స్ కు ఉండే కష్టాలు జెంట్స్ కి ఉంటాయి అనుకోండి, వాళ్ళు స్ట్రగుల్ వాళ్ళకి ఉంటుంది, హార్డ్షిప్స్ ఉంటాయి, ఎత్తుపల్లాలు ఉంటాయి.
చాలా కష్టం, చాలా కష్టం.
బట్ విమెన్ అనేసరికి ఇంకొంచెం డెలికేట్ కదా.
అవును, జనరల్ గా అవును.
మీ ప్రొఫెషన్ లో, మీ ప్రొఫెషన్ కాదు, anywhere in the world, anywhere ఆ యాంగిల్లో నేను అడిగాను. అంటే మీరు మీ జర్నీ అన్నది మీకు సాఫీగా నడిచిపోయిందా ఇనిషియల్ డేస్ లో, లేకపోతే టఫ్ సిచ్యువేషన్స్ ఫేస్ చేసారా, స్ట్రగుల్ ఫేస్ చేసారా? అలాంటి మీరు తలుచుకున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది అన్నదే ఇక్కడ.
లేదంటే స్టార్టింగ్ స్టేజ్ లో నేను వచ్చేసరికి నాకు తెలియలేదు. ఎందుకంటే నేను మ్యూజిక్ కాలేజ్ చదువుతున్నప్పుడే శివశంకర్ మాస్టర్ తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చినప్పుడే నేను అసిస్టెంట్ గానే స్టార్ట్ అయ్యింది కెరీర్.
ఓకే.
సో నేను చేస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు అక్కడ క్లాప్స్ కొట్టడం, ఈ అమ్మాయి చాలా బాగా చేస్తుండడం, అందులో నాకు తెలియని ఉత్సాహం, అంటే మనలో తెలియని ఒక విషయం కూడా వాళ్ళు మనకు చెప్తున్నట్టు ఉంటది, అంటే చాలా స్కిల్స్ ఉన్నాయని. సో మళ్ళీ మా నాన్నగారితో, నాన్న నేను చెన్నైలోనే ఉంటాను ఇక్కడ, కొంచెం ఆయన రిక్వెస్ట్ చేయడం. సో ఆయనకి ఏంటంటే ఆడపిల్లలైనా మగపిల్లలైనా మనం పెంచే విధానంలో ఉంటుంది అనేది నాన్న నమ్మకం. నేను కూడా అలాగే చెప్పాను, నేను నన్ను నమ్ము, నాకు ఎక్కడున్నా మనం అనుకుంటేనే తప్ప ఏది జరగదు లైఫ్లో, నువ్వు భయపడాల్సిన పనేం లేదు, నేను పని చేయాలంటే సినిమానే నాకు ఇష్టం అని అంటే ఆయన యాక్సెప్ట్ చేశారు. చేశాక నాకు కష్టమే తెలియదండి. చేశాను ఒక 1 year. తర్వాత ప్రకాష్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాను, బాంబేలో చేశాను అసిస్టెంట్గా. తర్వాత ఆ మాస్టర్ దగ్గర నుంచి సురేఖ ప్రకాష్ గారి దగ్గర, మీకు అది తెలిసి ఉంటుంది, వాళ్ళ సీనియర్ మాస్టర్.
తెలుసు తెలుసు.
అట్లాగా అంటే ఆల్మోస్ట్ నా జర్నీ ఒక ముగ్గురు నలుగురు మాస్టర్లతోనే కెరీర్ స్టార్ట్ అయిపోయింది. 18 to 19 అంటే అందరూ కూడా నన్ను ఒక సొంత సిస్టర్ లాగే, స్వర్ణమ్మ, స్వర్ణ, లత ఇలాగ అంటే ప్రేమగా పిలుచుకునే వాళ్ళే.
అంటే మెయిన్ నేను అనుకుంటాను యాటిట్యూడ్ ఉంటుందండి, మనం మాట్లాడే పద్ధతులు ఉంటాయి, తేడా ఉంటుంది. సో నేను అలాగే నా వర్క్ని చాలా సిన్సియర్గా ఉండేదాన్ని. ఒక్క నిమిషం కూడా మాస్టర్ ఏం చెప్తాడో ఆ ఫోకస్లోనే ఉండేదాన్ని అనమాట. అక్కడి నుంచి ఆ కొండ మీద జారాలంటే కూడా దూకేసేదాన్ని. అంత అంటే అంత యాక్టివ్ ఉండేదాన్ని. దాంతో ఏంటంటే అసిస్టెంట్ అంటే స్వర్ణనే పిలవండి అని పిలిచేవాళ్ళు అందరూ. సో అప్పుడు యాక్చువల్గా నాకు సుందరం మాస్టర్ నుంచి కూడా ఆఫర్లు వచ్చాయి మనకి. అప్పుడు నేను చేయలేకపోయాను, నాకంటే అంత అంత బిజీగా ఉండేదాన్ని అనమాట. అక్కడి నుంచి లైఫ్ మెల్లగా షిఫ్ట్ అయ్యి 19th ఇయర్లో భారతీ రాజా గారు సినిమా వస్తే మాస్టర్ గారు క్లాష్ అయింది. సో నేను వెళ్ళాను అనమాట. చూడంగా నెక్స్ట్ సినిమా నువ్వే మాస్టర్ అని చెప్పి నాకు అప్పుడే నాకు ఆఫర్ ఇచ్చారు. అసలు కెమెరా ఎటు పెట్టాలో కూడా తెలియని ఒక, అంటే డాన్స్ వచ్చు, మేకింగ్ స్టైల్, మేకింగ్ అనేది ఒక డిఫరెంట్ స్టైల్ కదా, అస్సలు దాని మీద ఫోకసే లేదు. అప్పుడు అలాంటప్పుడు ఆయన అన్నాడు, నీకు అన్ని స్కిల్స్ ఉన్నాయి, నువ్వు నేను కెమెరా పెట్టంగానే నువ్వు ఎక్కడ నిలబడాలనుకుంటే నువ్వు ఆ ప్లేస్ లో బ్యాక్ లైట్ చూసుకొని నిలబడిపోతున్నావు, సో నీకు ఆ స్కిల్స్ ఉన్నాయంటే నాలో కాన్ఫిడెంట్ క్రియేట్ అయింది. సో పెద్ద పెద్ద డైరెక్టర్లు కూడా నాకు సింగిల్ కార్డే ఇచ్చారు ఆ టైంలో, మంచి సినిమా, పెద్ద సినిమాలు ఎంగేజ్ లోనే. సో అక్కడి నుంచి ఎక్కడ తిరిగి చూడలేదండి. అంటే వర్క్ నాకు డెడికేషను నన్ను అలా తీసుకొచ్చేసింది ఒక స్టేజ్కి. అలా తెలుగు, తమిళ అన్ని లాంగ్వేజ్ చేసుకుంటూ వెళ్ళిపోయాను.
ఓకే, the best moments me career లో చెప్పాలనుకుంటే, ఎందుకంటే అందరు పెద్దవాళ్ళు అందరితోనే చేశారు, పెద్ద బ్యానర్స్ చేశారు, బెస్ట్ మూమెంట్స్ కొరియోగ్రాఫర్ గా మీకు చెప్పుకోవాలనుకుంటే సడన్ గా ఏం గుర్తొస్తాయండి మీకు?
నాకా ఇప్పుడు వెంకటేష్ బాబు ధర్మచక్రం కొన్ని సాంగ్స్ ఉంటాయి.
అవును.
అందులో అక్కడికి వెళ్ళి ఫారెన్కి వెళ్ళి ఒక్కొక్క బ్లాక్ ఒక అద్భుతంగా క్రియేట్ చేసి పెట్టుకొని చేస్తున్నప్పుడు మూమెంట్స్ అవి, అదంతా నాకు ఒక జ్ఞాపకాలు చాలా గొప్పగా ఉంటాయి లోపల. అంటే ఫస్ట్ టైం నేను ఫారెన్ అంటే ఫారెన్ చేశాను అంటే పెద్ద హీరోతో, వెంకటేష్ బాబు, రమ్యకృష్ణ ఆ స్టేజ్ లో అక్కడ లొకేషన్స్ కెనడాలో ఒక్కొక్క బ్లాక్ అద్భుతంగా చూసి పెట్టేటప్పుడు మనం ఎంజాయ్ చేసి చేస్తున్నప్పుడు అవన్నీ కూడా సాంగ్ వస్తుంటే కూడా విజన్స్ నాకు ఇప్పుడు కూడా వస్తుంటాయి జనరల్ గా.
ఓకే,
అంటే ఏం చేసాం ఈ బిట్ అనేది మైండ్ లో అలా వస్తుంటది.
ఓకే,
అవన్నీ కొంచెం మెమరబుల్ మూమెంట్స్ అనమాట.
Best hero, the biggest hero మీరు చేసిన వాళ్ళల్లో?
నాకు అందరూ ఇష్టమే. నాకు బిగ్గెస్ట్ వాళ్ళు చిన్న అనేది ఏమి ఉండదు. ఎవరు బాగా చేసి ఆ సిచ్యువేషన్ ఆ సినిమా హిట్ అయితే దాన్ని ఎంజాయ్ చేస్తుంటాను.
మీ పాట హిట్ అవ్వాలి,
నా పాట కూడా చూడను నేను అసలు, అట్లా సెల్ఫిష్ ఎప్పుడు ఉండను.
ఓకే,
ఎవరు చేసినా కూడా పాట బాగుందంటే నేనే ఫోన్ చేసి చెప్తా, సూపర్ గా చేసావమ్మా పాట, సూపర్ గా ఉందమ్మా అని. అండ్ నా మైండ్ సెట్ అలాగే ఉంటది, ఎవరితో అయినా కూడా నేను ఆ ర్యాప్ అలాగే ఉంటది.
ఓకే,
మనం అంటే మనకు దొరకలేదని కొంచెం బాధ ఉంటుంది, అయ్యో ఈ సాంగ్ నేను చేస్తుంటే ఇంకా బాగుండేమో ఇలాంటివి ఉంటాయి కామన్ గా. కానీ చేసిన వాళ్ళని అప్రిషియేట్ చేయడం అనేది నాకు జనరల్ గా నాకున్న నేచర్ అది.
అదేలేండి. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనకి మీరు వచ్చే టైంకే చిరంజీవి గారు పెద్ద హీరో, తర్వాత అందరూ వరుసగా వచ్చారు, అంతకుముందు రామారావు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, వీళ్ళందరూ.
చిరంజీవి గారు చేయలేకపోయారండి. నేను అది మెకానికల్ అల్లుడు ఆ సినిమా చేశాను, కానీ అప్పుడు అసిస్టెంట్ గా ఉన్నాను నేను.
ఎలా
ఆ తర్వాత నేను మాస్టర్ అయ్యాక ఆయనకు ఒక లారెన్స్ వీళ్ళందరూ వచ్చేసారు ఒక బ్యాచ్. సో వాళ్ళకు ఒక టీం ఉండిపోయింది. నేను వెళ్ళి మళ్ళీ అంటే నా పర్సనల్ గా నేను వెళ్ళి ఇప్పుడు అడగలేదన్నమాట. ఎవరికైనా సరే ట్యూన్ అయిపోయారు అనుకోండి, వాళ్ళతో ట్రావెల్ అవుతుంటారు. అది జనరల్ గా హీరోలు కానీ, ఇప్పుడు డైరెక్టర్లు కానీ, ఒక కొరియోగ్రాఫర్ ఇప్పుడు శేఖర్ కమ్ముల వాళ్ళు 14 ఏళ్ళు నేనే ట్రావెల్ అయ్యాను సింగిల్ కార్డ్తోనే. అంటే ట్యూన్ అయ్యామంటే వాళ్ళు మనల్ని వదులుకోరు, టెక్నీషియన్స్ వదులుకోరు.
వదులుకోలేరు.
అట్లా నాకు కొద్దిమంది అనమాట, పెద్ద పెద్ద డైరెక్టర్లు అందరూ, క్రిష్ గారని, శేఖర్ కమ్ముల అని, ఒక పెద్ద బ్యాచ్ అంతా ఉంటారు కదా తమిళ్లో, భారతీరాజా కొద్దిమంది ఉన్నారు పెద్దవాళ్ళు. వాళ్ళందరూ కూడా మాక్సిమం ఈ సాంగ్ అంటే స్వర్ణ అనేది కాకుండా సినిమా అంటే స్వర్ణ, పెద్ద వంశీ గారి సినిమాలన్నీ నేనే చేశాను, అన్ని సినిమాలన్నీ నేనే చేశాను. ఆయన ఏంటంటే నేను లేకపోయినా నా స్టైల్లో చేస్తుంది ఈ అమ్మాయి అన్న ఒక నమ్మకం.
అదే అంటే మీరు అన్నట్టుగా ఆ మాట కరెక్ట్, ట్యూన్ అవ్వడం అన్నది.
ట్యూన్ అవ్వాలి. నేను ట్యూన్ అవనప్పుడు నేను వెళ్ళి అడుక్కోవడం అనేది నాకు చేత కాలేదు. నేను ఇప్పుడు ఎవరిని కూడా కాళ్ళ మీద పడిపోవడం కానీ అడుక్కోవడం కానీ నాకు ఇంతవరకు తెలీదు. నాకు వస్తే చేస్తాను, రాకపోయినా మనకి ఇంతే ప్రాప్తం అనుకుని వదిలేస్తాను అంతే.
బట్ అలాగైనా 1000 సినిమాలు పైగా చేశారు.
అది అంతే, గాడ్ అంతే. మనకేంటంటే తెలియకుండానే మనం చేసే సినిమాలు హిట్ అవ్వడం. ఆ టైంలో ఒక్కొక్క సినిమా హిట్ అయిపోతుంది అనుకోండి, ఇప్పుడు హ్యాపీ డేస్ హిట్ అయింది అనుకోండి, ఇంకా కన్నడ చేస్తున్నారు అనుకోండి, ఇది ఆ మాస్టర్ ఎవరు అని పిలిపించి చేయించుకుంటారు. అక్కడ సక్సెస్ అయ్యామనుకోండి, అలా నా కెరీర్ అలాగే వెళ్ళిపోతుంటుంది. ఇప్పుడు ప్రేమ కథ చిత్రం సినిమా చేశాను, వెన్నెలైనా మారుతి గారు చీకటి అయిన సాంగ్.
అదే
సో మారుతి గారు కూడా చాలా సినిమాలు చేశాను నేను. అంటే సింక్ అయితే ఇంకా వాళ్ళు ఏదో ఒక సాంగ్ ఉంటే ఇది ఆవిడే చెయ్యాలి, ఆవిడ చేస్తేనే బాగుంటది, అలా వెళ్ళిపోతుంటాయి సాంగ్స్ కొన్ని.
అవును.
ఆ టైంలో నాకు కొంచెం ఆ బిజీలో ఏమైపోయిందంటే ఈ సాంగ్ చూశారు, కన్నడలో ఎవరు వేరే మాస్టర్ ఎవరో చేసుకున్నారు, వాళ్ళకి ఈ సాంగ్ చూశాక అంత అక్కడ వాళ్ళకి ఆనలేదన్నమాట ఆ సాంగ్. అంత ఎయిట్ చేశాక అసలు నచ్చలేదు, తెలుగులో ఎంత బాగా చేశారు, ఎవరు ఆవిడ పిలుచుకురండి. సో వాళ్ళే ఇక్కడికి వచ్చారు ఆ సాంగ్ చేయించుకోవడానికి. ఇక్కడికి వచ్చి శారది స్టూడియోలోనే నేనే ఆ డిపార్ట్మెంట్ పెట్టి సెట్ చేయించి సింపుల్ గా అంటే 3 లక్షల్లోనే మొత్తం సెటప్ చేయించి మొత్తం కంప్లీట్ చేసి పంపించేశాను. అది చిరంజీవి సర్జా ఉన్నారు, చనిపోయారు కదా, అతనే హీరో. సో అది అక్కడ పెద్ద హిట్ అయింది మళ్ళీ. అట్లా మనకి సక్సెస్ అనేది ఎలా వస్తుందంటే ఇలాగే వస్తుంది. అది ఎత్తుక్కొని ఒక సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ అక్కడ హిట్ అవ్వడం.
అంతే, ఎవరి కెరీర్ అయినా అంతే కదా, టెక్నీషియన్స్ ముఖ్యంగా
అంతే మా లైఫ్ అంతా అలాగే ఉంటది. సో అక్కడ కూడా నేను ఎవరిని అడగలేదు. మనల్ని మన సాంగ్స్ హిట్ అవుతున్నాయి. ఇప్పుడు ఒరిస్సాకి వెళ్ళాం, ఒరిస్సాలో మంచి సాంగ్, చాలా మంచి సాంగ్స్ ఉంటాయండి. 100 days ఆడిన సాంగ్ల వల్ల 100 days ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి.
అంటే మనకే ఎక్కడైనా
దాంతో ఏమవుతుందంటే ఇంకో డైరెక్టర్ ఏంటి ఆ మాస్టర్ ఎవరో పిలవండి హైదరాబాద్ నుంచి ఆవిడతో చేయించుకుందాం అని అట్లా మాట్లాడతాను అనమాట. యాక్చువల్గా నేను తెలుగులో తీసుకున్న రెమ్యూనరేషన్ కూడా ఒరియా వాళ్ళకి మొత్తం బడ్జెటే 30 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు దాటరాళ్ళు చిన్న చిన్న బడ్జెట్.
సినిమాకే
అలాంటి వాళ్ళు కూడా నాకని స్పెషల్ గా ఈ 3 సాంగ్లు ఈవిడ చేస్తే ఇంత డబ్బులు ఆవిడకి ఇచ్చుకోవచ్చు అని దాచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
అబ్బబ్బా.
సో అది నాకు ఒక అదొక వరం అనుకోవచ్చు.
క్రైటీరియా క్రెడిట్.
ఎందుకంటే ఎక్కడో సాంగ్ హిట్ అయితే ఆ సాంగ్ వల్ల నాకు ఇన్ని సినిమాలు రావడం, అదే ఒరియాలో నేను డైరెక్ట్ చేయడం.
అదే మీరు డైరెక్షన్
చేశాను, అది కూడా నాకు ఆల్మోస్ట్ మంచి రేటింగ్ ఇచ్చారు. ఇవన్నీ కూడా తెలియకుండా జరిగిపోతా ఉంటాయి అంతే.
అదేలేండి. సో ఆ విధంగా మీరు చిరంజీవి గారి సినిమా మిస్ అయ్యారు.
మిస్ అయ్యాను. అట్లే మనం ఏం చెప్పలేదు, దానికి రీజన్ ఏం చెప్పలేం.
సందర్భం ఏం రాలేదు ఇప్పుడు ఆయన కలిసి చెప్పడానికి గట్రా.
రాలేదు. చేయలేదు. మళ్ళీ రామచంద్ర గోవింద అందరవాడే, అది కూడా కృష్ణవంశీ గారు ఆ సాంగ్ సిచ్యువేషన్ ఈవిడైతే బాగుంటది అంటే అలా వెళ్తుంటాం అనమాట. అంతేగాని సందర్భాన్ని బట్టి, అంతేగాని ఆ సాంగ్ పెద్ద హెవీ డాన్స్ సాంగ్ అంటే వాళ్ళకు టీం ఉంటారు, దాన్ని మనం డిస్టర్బ్ చేయలేము.
సందర్భం బట్టి. అవును.
ఇప్పుడు నా టీంను నేను ఒక చోట పర్మనెంట్ గా ఒక 5-6 మంది డైరెక్టర్ కంటిన్యూస్ సంవత్సరాల తరబడి పనిచేస్తున్నప్పుడు ఇంకొకరు అక్కడికి వచ్చినప్పుడు మనకి ఎలా ఉంటుందో వాళ్ళకి అలాగే ఉంటది కదా.
కరెక్ట్.
సో అందుకోసం నేను ఇప్పుడు ఆలోచించలేదు. ఒక్కటి మాత్రం ఆలోచించా, టెక్నీషియన్ అనేవాడు దేన్నైనా చేయగలగాలి, డాన్స్ ఒకటే కాదు, ఏడుపు సాంగ్ అని, డైరెక్ట్ సాంగ్ అని, సిచ్యువేషన్ సాంగ్, ఏదైనా ఎటువంటి సిచ్యువేషన్ అయినా హ్యాండిల్ చేయగలగాలి. నేను మానిటైజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. అలాంటి మానిటైజ్కి క్వీన్ అన్నట్టుగా నాకు పేరు పెట్టేశారు ఇండస్ట్రీలో. సో డైరెక్టర్కి ఎవరికన్నా కొంచెం హెవీ ఇది చేయగలనా నేను అన్న డౌట్ నా కూడా ఆ డైరెక్టర్లు కూడా నాకే చెప్పేస్తారు సాంగ్స్. సో ఎందుకంటే ఆవిడకి ఇస్తే కొంచెం మనం ప్లెజెంట్గా ఉండొచ్చు, ఆవిడ ఆలోచించుకుంటది, ఆవిడ చేస్తుంది,
మనకి ఏ రకమైన ప్రయాసం ఉండదు అందులో.
అందులో రిలాక్స్గా ఉంటాం, చెప్పేస్తాం కంటెంట్ ఆవిడకి, ఆవిడ చూసుకుంటది, ఇలా అయిపోతుంది అనమాట.
అదేలే.
అది వాళ్ళకి నేను ప్లస్ అయినప్పుడు ఆటోమేటిక్ వాళ్ళకి నేను ఫేవర్ అవుతాను. ఇంకో సినిమా చేసినా కూడా వాళ్ళకి మాస్టర్ గారు చేస్తే బాగుంటుంది అని కోరుకుంటారు.
Of course.
అలాగే నాకు కొద్దిమంది డైరెక్టర్లు దొరుకుతుంటారు.
<laughs> అంటే మీరు నార్మల్ గా మీరు చేసిన సినిమాల్లో the biggest projects అని మీరు చెప్పుకోవాలి, హ్యూజ్ హ్యూజ్ ప్రాజెక్ట్స్ అని అంటే ఏం చెప్తారండి?
మంచిగా ఉన్నాయి. నమ్మదం కానీ చాలా మంది సినిమాలు చేశారు, బావా బావమరిది, బావలు సయ్య, ఇవన్నీ నేను చేసినవే. చాలా సినిమాలు ఉన్నాయి. ఇంకా ఈ మధ్య కాలంలో కూడా శాతకర్ణి కానీ చాలా సినిమాలు అండి, మన వేదం అని మంచి సినిమాలన్నీ చాలా ఉన్నాయి. Happy Days, Life is Beautiful, ఇవన్నీ హిట్టే కదా. గోదావరి అన్ని హిట్సే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
Very nice, very nice. అంటే నార్మల్గా నండి.